Hi bro, Allu Arjun గారిది పుష్ప సాంగ్ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది?
ఆ! తగ్గేదేలే.
ఆ, ఆ,
ఎట్టుంటది మరి? ఆ అమ్మితో ఆ అబ్బితో పెట్టుకుంటే ఎట్టుంటది?
ఆ,
తగ్గేదే లేదన్నట్టుంటది. జనరల్ టాక్ ఒకటే చెప్తాను, నేను ఎవ్వరి ఫ్యానో కాదు.
ఉమ్,
కానీ ఇండియాలో ఇండియాలో నైంటీ పర్సెంట్ ఒకవైపు, టెన్ పర్సెంట్ ఒకవైపు అంటే నైంటీ పర్సెంట్ అల్లు అర్జున్ ఫ్యాన్సే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన తెలుగు వరకు. తమిళ్లో ఇంకా ఎవరో తెలియదు, విజయ్ ఎవరో తెలియదు. కానీ ఎంత పీక్స్ ఉన్నారంటే అల్లు అర్జున్కి అంత పీక్స్ ఉన్నారు.
ఉమ్,
అందరూ అంటున్నారు అనమాట, ఏమో పుష్ప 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 ఏ నార్మల్గా ఉంది అంటున్నారు.
ఉమ్,
అరే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు అంటే వాళ్ళు ఇంకా విజువల్ వదలలేదు కదా, అదేదో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమో, లేకపోతే ఓ బ్యాక్గ్రౌండ్లో ఒక బీజిఎం వెళ్ళే సాంగ్ ఏమో, జనాల ఈటింగ్ అంటే హంగ్రీతో ఉన్నారు కదా, ఆకలితో, వాళ్ళందరి కోసం ఏదో చిన్న లిరికల్ వదిలేరేమో అని నేను అనుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎవరు ఏమనుకున్నా కానీ దుమ్ము దులిపేస్తాడు అంతే పుల పుష్ప.
ఉమ్.
నేనైతే ఈగర్లీ వెయిటింగ్ అనమాట.
ఆయ్ తగ్గేదలా.
అందుకే ఇప్పుడు కూడా రీల్ చేసిన.
మీ పుష్ప అల్లు అర్జున్ గెటప్ వేశారు కదా, ఎట్లా ఎందుకు అలా గెటప్ వేయాలనిపించింది?
నాకు అదేంటో జనరల్గా ఎప్పుడు అనిపించదు, ఫస్ట్ టైం మంచిగా ఉంది రీల్ కూడా.
ఉమ్,
అంటే ఆయన గెటప్కే మొత్తం ఫ్యాన్ అయిపోయాను.
ఉమ్,
కొంచెం నేను కూడా వదిలే కొడతారు, కొంచెం వన్ పర్సెంట్ అయినా ఉన్నానేమోనని వేసాను.
ఉమ్,
ఎలా ఉన్నాను?
ఉమ్, సేమ్ అల్లు అర్జున్ లాగానే.
ఉన్నానా?
ఆ,
లోపల కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు అల్లు అర్జున్ కాదులే అన్నారు.
ఆ. <laughs> ఆ,
నిజమా కాదు చెప్పండి? అంటే జనరల్ టాక్ చెప్పాలి అంటే నిజంగా అంటే నిజంగా చాలా నచ్చింది సాంగ్ అనమాట.
ఉమ్, ఉమ్,
అదొక థీరీ అనమాట, అదొక మ్యూజిక్, అదొక థీరీ. అంటే బాగున్నా ఓర్చుకోలేరు, బాగోపోయలేనో ఓర్చుకోలేరు అంటారు కదా, అట్లాను.
ఉమ్,
ఇదైతే సాంగ్ అయితే నాకైతే ఆబ్వియస్లీ చాలా అంటే చాలా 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 బాగుందనమాట.
ఉమ్,
సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనమాట. నాకైతే నచ్చింది. ఇంకేమైనా అడుగుతావన్నా చెప్పనా?
ఉమ్. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది పుష్ప వన్ కంటే పుష్ప టూ?
అదేనన్నా, డబల్ డోస్ అనమాట, త్రిబుల్ డోసు అంటారు కదా, జీరో పాయింట్ ఫైవ్ ఎఫ్ఎం ఏదో అంటారు కదా దాన్ని, అట్లా అనమాట.
ఉమ్, ఉమ్. ఆగ
నాకైతే పుష్పకి మించి అంతకు మించి అన్నట్టు అనమాట.
ఆగస్టు పదిహేను ఎలా ఉండబోతుంది మరి?
రచ్చ రచ్చ మామూలుగా ఉండదు. పుష్పతో పెట్టుకుంటే తగ్గేదిలే, మామూలుగా లేరు ఫ్యాన్స్.
ఆ,
ఇండియా మొత్తం ఉన్నారు ఫ్యాన్స్.
ఉమ్,
అందుకే కదా రీల్స్ ఓపెన్ చేస్తే ఒక పది రీల్స్ చూస్తే ఏడు రీల్స్ పుష్ప రీల్సే ఉన్నాయి.
ఆ, okay.
Why because ఎందుకు ఆయన ఫ్యాన్
సోషల్ మీడియాలో షేక్ చేసింది కదా సాంగ్, ఎలా అనిపిస్తుంది?
మరి బాగాలేదన్నప్పుడు షేక్ ఎందుకు చేస్తుంది అన్న?
ఆ, ఆ, ఆ,
చాలామంది బాగాలేదు అన్నారు, ఎవడాడు అన్నది అంత షేక్ చేస్తుంది బాగాలేనప్పుడు. బాగాలేనప్పుడు అప్పుడే సిక్స్ మిలియన్ వెళ్ళిపోద్దా?
ఆ,
ఎందుకు వెళ్తుంది అన్న? దానికంటూ ఒక సెన్స్ ఉంది, దానికంటూ ఒక ఆర్ట్ ఉంది.
ఉమ్.
పుష్ప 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 పుష్ప
ఆగస్ట్ పదిహేను పగిలిపోతుంది.
Okay okay bro, thank you thank you.
నాకు రాదు కానీ Allu Arjun తిడతాడు మళ్ళీ నేనేస్తే. Love you, all the best Allu Arjun అన్నా.
Okay bro, thank you.